హాయ్ అండి అందరికీ, నేను మీ సీత. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారు కదా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఫస్ట్ టైం నా వీడియో చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్. ఈరోజు రెసిపీ వచ్చేసి చికెన్ ఫ్రైడ్ రైస్. ఈ చికెన్ ఫ్రైడ్ రైస్ రెస్టారెంట్ స్టైల్లో మనం ఏ విధంగా చేసుకోవచ్చో మీకైతే చూపిస్తానండి. చాలా సింపుల్గా చాలా టేస్టీగా కూడా చేసుకోవచ్చు ఈ చికెన్ ఫ్రైడ్ రైస్ని. ఈ చికెన్ ఫ్రైడ్ రైసు చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ దాకా చాలా ఇష్టంగా తినే ఈ చికెన్ ఫ్రైడ్ రైస్ని అయితే ఏ విధంగా తయారు చేసుకోవాలో ఒకసారి చూసేద్దాం రండి. ఇలా నేనైతే ఒక గిన్నెతో అయితే రైస్ని తీసుకున్నానండి, బాస్మతి రైస్ని. ఇప్పుడు ఒక బౌల్ తీసుకుని ఆ బౌల్లో అయితే వేసేసుకుంటున్నాను. ఈ గిన్నె వచ్చేసి 250 గ్రాములండి, అంటే ఒక పావు కేజీ రైస్ అండి. శుభ్రంగా 3 సార్లు అయితే వాష్ చేసుకుందాం. వాష్ చేసుకుని వాటర్ అయితే పట్టేసుకుందామండి. స్టవ్ వెలిగించుకుని స్టవ్ మీద అయితే ఈ గిన్నె అయితే పెట్టేసుకుందామండి. ఇప్పుడు ఇందులో అయితే రుచికి తగ్గ సాల్టు, అలాగే కొంచెం ఆయిల్ కూడా వేసేసుకుందాం. ఆయిల్ వేసుకోవటం వల్ల రైస్ అయితే పొడి పొడిలాడుతూ వస్తుందండి, పొడి పొడిలాడుతూ వస్తుంది. అందుకే ఆయిల్ అయితే వేసుకోవాలండి. ఒక స్పూన్ వేసుకుంటే సరిపోద్ది. ఇలా చూడండి, ఇలాగ ఒక స్పూన్తో అయితే వేసుకుంటే సరిపోద్దండి. ఇప్పుడైతే ఒక బౌల్ తీసుకుని ఆ బౌల్లోకి అయితే చికెన్ ముక్కల్ని నేను చిన్న చిన్న పీసుల కింద కట్ చేసుకుని శుభ్రం చేసి పక్కన పెట్టుకున్నానండి. వాటిని అయితే ఆ బౌల్లో అయితే వేసేసుకుందాం. ఇలా ఈ బౌల్లో అయితే వేసేసుకుని మొత్తం అన్ని ముక్కలు వేసుకుందామండి. ఇప్పుడు ఇందులో చిటికెడు పసుపు, అలాగే రుచికి తగ్గ సాల్ట్ వేసేసుకుందామండి. అలాగే ఒక స్పూను కారం వేసుకుందామండి. ఇది కాశ్మీరీ రెడ్ చిల్లీ కారం అండి. అలాగే ఒక స్పూన్ ధనియాల పొడి, ఒక స్పూను చికెన్ మసాలా, ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి, అది కూడా వేసేసుకుందాం. అలాగే కార్న్ఫ్లోర్ అండి, ఒక 3 టేబుల్ స్పూన్లు అయితే వేసుకున్నాను. అలాగే ఒక ఎగ్ని అయితే చెదగొట్టేసుకుని అందులో అయితే వేసేసుకున్నానండి. వేసేసుకుని ఇందులో అయితే కొంచెం ఫుడ్ కలర్ అండి, ఇది ఆప్షనల్ మాత్రమే, మీకు నచ్చితే వేసుకోవచ్చు, లేకపోతే లేదండి. ఇప్పుడు ఇదంతా మొత్తం అంతా కలిపేసుకుందామండి. ఇలా మొత్తం అంతా కలిపేసుకుని దీన్ని అయితే పక్కన పెట్టేసుకుందామండి. ఇలా మసాలాలన్నీ కలిపేసుకుని మూత పెట్టేసుకుని ఒక పక్కన అయితే పెట్టేసుకోవాలండి. దీన్ని ఇలా పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడైతే రైస్ అయితే ఉడికిందో లేదో ఒకసారి చూసుకుందామండి. రైస్ అయితే ఉడికిపోయింది. ఇప్పుడు ఈ ఉడికిపోయిన రైస్ని అయితే వాష్ చేసుకుందామండి. వాటర్ అంతా వంచేసుకుందాం. ఇలా వంచేసుకున్న తర్వాత ఇప్పుడైతే స్టవ్ వెలిగించుకుని ఒక కడాయి పెట్టుకుందామండి. కడాయి కడాయి పెట్టేసుకు డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ అయితే వేసేసుకున్నానండి. వేసుకుని ఆయిల్ వేడెక్కాక మనం ఇలా కలిపి పెట్టుకున్నాం కదా చికెన్ పీసుల్ని, ఈ చికెన్ అయితే ఇలా అయితే వేసేసుకోవాలండి. మొత్తం అన్నీ కూడా ఇలా వేయించేసుకోవాలి. ఈ విధంగా వేయించేసుకుని వేగిన తర్వాత మనం అయితే ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకుందామండి. చూసారు కదా, అన్నీ వేయించేసుకుని ఇలా ప్లేట్లోకి అయితే తీసేసుకోవాలండి. తీసేసుకుని వీటిని అయితే పక్కన పెట్టేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా మెత్తగా కొంచెం చూడండి, మరీ డ్రైగా వేపేసుకోకూడదు. ఈ రకంగా వేపుకుంటే సరిపోద్దండి. పక్కన పెట్టుకుని స్టవ్ వెలిగించుకుని ఒక కడాయి పెట్టుకుందామండి. కడాయి వేడెక్కాక ఆయిల్ అయితే వేసుకుందామండి. మనం డ్రిపైకి ఆయిల్ పెట్టుకున్నాం కదా, అదే ఆయిల్ కొంచెం ఆయిల్ అయితే వేసుకున్నాను. నేనైతే 2 గుడ్లను అయితే చితగొట్టి ఇలా అయితే పక్కన పెట్టుకున్నానండి. వాటిని అయితే ఇందులో అయితే వేసేసుకుంటున్నాను. ముందైతే కలపకండి, కొంచెం వేగిన తర్వాత పెద్ద పెద్ద పీసుల కింద అయితే ఇలాగ కలుపుకోండి. ఇలాగా పెద్ద పీసుల కింద కలుపుకోవాలండి గుడ్ని. ఇలా కలిపేసుకున్న తర్వాత దీన్ని అయితే ఒక పక్కకైతే పెట్టేసుకుందామండి. ఇప్పుడు ఇందులో అయితే సన్నగా తరిగిన అల్లం ముక్కలు, అలాగే సన్నగా తరిగిన వెల్లుల్లి ముక్కలు, అలాగే ఒక రబ్బ కరివేపాకు వేసుకుని బాగా వేయించేసుకుందామండి. ఇలా బాగా వేపేసుకుందాం, పచ్చివాసన పోయేదాకా వేపేసుకుందామండి. ఇప్పుడైతే సన్నగా కోసిన క్యారెట్ ముక్కలు, అలాగే సన్నగా తరిగిన క్యాబేజీ, అలాగే పడవ సీరికల కింద కోసుకున్న పచ్చిమిర్చిని కూడా వేసేసుకుని బాగా వేయించేసుకుందామండి. మొత్తం అన్నీ కూడా బాగా కలిపేసుకుందాం. ఇప్పుడు రుచికి తగ్గ సాల్టు, అలాగే బ్లాక్ పెప్పర్ పౌడర్ అండి, అంటే మిరియాల పొడి, అది కూడా వేసేసుకుని ఒకసారి కలిపేసుకుందామండి బాగా. ఇప్పుడు రైస్ని ఉడకపెట్టుకుని పక్కన పెట్టుకున్నాం కదా, రైస్ని అయితే ఇందులో అయితే వేసేసుకుందామండి. వేసేసుకుని మొత్తం అంతా ఈ మసాలాలు, ఈ వెజిటేబుల్స్ అన్నీ కూడా కలిసేలా మొత్తం అంతా కలిపేసుకుందామండి. మంటనైతే హై ఫ్లేమ్లో అయితే పెట్టుకోండి. హై ఫ్లేమ్లో పెట్టుకోవడం వల్ల బాగా ఫ్రైడ్ రైస్ బాగా ఈటెక్కుద్దండి. ఇప్పుడైతే ఒక స్పూను మిరియాల పొడి వేసేసుకున్నాను. వేసేసుకుని బాగా కలిపేసుకున్నానండి. అలాగే రెడ్ చిల్లీ సాస్ అండి, అది కూడా ఒక స్పూన్ వేసుకోవాలి. గ్రీన్ చిల్లీ సాసు ఒక స్పూన్ వేసుకోవాలండి. డార్క్ సోయా సాసు అది కూడా వేసేసుకుని బాగా కలిపేసుకోవాలండి. మొత్తం అంతా ఈ రైస్కి పట్టే విధంగా అయితే కలిపేసుకోవాలండి. కలిపేసుకున్న తర్వాత ఇప్పుడైతే చికెన్ ముక్కల్ని మనం వేయించి పక్కన పెట్టుకున్నాం కదా, అవి కూడా ఇందులో అయితే వేసేసుకోవాలండి. వేసేసుకున్న తర్వాత బ్లాక్ పెప్పర్ పౌడర్ అండి ఇది, అది కూడా ఒక స్పూన్ వేసుకోవాలి. అలాగే స్ప్రింగ్ ఆనియన్స్ అండి, అవి కూడా వేసేసుకోవాలండి. వేసుకుని సన్నగా తరిగిన కొత్తిమీరను కూడా వేసేసుకుందామండి.
వేసుకుని బాగా కలిపేసుకుందామండి. బాగా కలిపేసుకున్న తర్వాత మనం అయితే లాస్ట్లో అయితే టేస్ట్ సాల్ట్ అండి. ఈ టేస్ట్ సాల్ట్ మీకు నచ్చితే వేసుకోవచ్చు, లేకపోతే లేదండి. ఇది ఆప్షనల్ మాత్రమే. ఇప్పుడైతే ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకుందామండి. చికెన్ ఫ్రైడ్ రైస్ అయితే రెడీ అయిపోయిందండి. ఎంతో టేస్టీగా ఉండే రెస్టారెంట్ స్టైల్లో చికెన్ ఫ్రైడ్ రైస్ చాలా టేస్టీగా చాలా సింపుల్గా అయితే చేసుకోవచ్చండి ఈ రెసిపీని. అలాగే ఈ రెసిపీ చాలా బాగుంటుందండి. చిన్నపిల్లల నుంచి పెద్ద పిల్లల దాకా చాలా ఇష్టంగా తింటారండి. అలాగే నా వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. అలాగే వీడియో చూసి లైక్ చేయండి. ఈ.